పూలేండి. మేడం, రండి. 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 రండి, మీరు రండి.
బెంగాల్ రాష్ట్రంలో కలకత్తా సమీపంలో రామకృష్ణ యొక్క శిష్యునిగా ఉండి 30 సంవత్సరాలు మాత్రమే బ్రతికున్నప్పుడు కూడా ప్రపంచం అంతా కూడా ప్రపంచ ఆధ్యాత్మిక సభలో అమెరికాలో మాట్లాడినప్పుడు 2 నిమిషాలే సమయం ఇచ్చినప్పటికీ కూడా ఆ 2 నిమిషాలలో వివేకానంద వచ్చి సోదర సోదరీమణులారా అనగానే 3 నిమిషాల చప్పట్లే కొట్టినారు. ఆయన యొక్క ఆకృతి, ఆకారము, ధైర్యము, ఉక్కు నరాలు, తర్వాత అంకుశం లాంటి నరాలు చాలా గొప్ప సందేశాన్ని అందించినారు. తక్కువ సమయంలో పుట్టినప్పటికి కూడా ఎక్కువ కాలం జీవించేటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా 14 ఏదైతే ఈ నెల 14వ తేదీ సంక్రాంతి ఉందో, సంక్రాంతికి 2 రోజుల ముందు మాత్రమే ఈయన పుట్టినా కానీ చనిపోయినా కానీ మంచి ప్రాముఖ్యత సంపాదించాడు. కాబట్టి మనం అందరం కూడా యువకులకు ఆయన ఇచ్చేటువంటి సందేశం ఏంటంటే, మనము మున్ముందుకు వెళుతూ జీవితంలో సాధించడానికి ప్రయత్నం చేస్తూ చేస్తూ సాధించు.